ఏమే, మీ భార్య రియాలిటీ తిట్లు ఎలా ఉంటాయో తెలుసా?
అబ్బో, ఎలా ఉంటాయో మరి.
నిజంగానే నిజంగానే చెప్పనా?
చెప్పండి.
పైలట్ భార్య నా దగ్గర మరీ అంతలా ఎగరకండి అంటుంది. మరి డాక్టర్ భార్య ఎవరి రోగం ఎలా కుదుర్చాలో నాకు తెలుసు అంటుంది.
మ్మ్.
అదే టీచర్ భార్య అయితే నాకే క్లాసులు పీకాలనుకోవద్దు అంటుంది. అబ్బో, జడ్జి భార్య అయితే ఇది చెప్పడానికి వాయిదాలు ఎందుకు, నేను చెప్పిందే ఫైనల్ అంటుంది. మరి లాయర్ భార్య అనుకో, ఆధారాలు నా చేతికి రా వచ్చాక మీకుంటుంది అంటుంది. యాక్టర్ భార్య అయితే అవసరం లేదబ్బా, ఈ మాత్రము యాక్షన్ మాకు వచ్చు అంటుంది. మరి ఇంజనీర్ భార్య అయితే ప్లాన్లు వేయడం మాకు తెలుసు అంటుంది.
అబ్బో, భలే చెప్పారులేండి, అన్నీ మీకే తెలుసు అయినట్టు.
తెలిసే, ఏ భార్యలు ఎలా అనుకుంటారో అన్నీ మాకు బాగా తెలుసు.
అవునవును, అన్నీ మీకే తెలుసు, మాకేం తెలుసు.